హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడైతే మా ఇల్లు అయితే చూద్దామండి. హోమ్ టూర్ చేస్తున్నాము. మా ఇంటి ముందు సిమెంట్ రోడ్డు అండి. ఇలా ఇలా సైడ్ అయితే మొక్కలు అయితే పెంచుకుంటామండి. చెప్పు అక్కడ. ఇలా అయితే మెట్లు ఎక్కిన తర్వాత ఇది వరండా అండి, వాకలి వాడుకుంటానికి. ఇది వచ్చి పోర్ట్కో అండి, పోర్ట్కో మెట్ల ల్యాండ్. ఇలా పాత సామాను ఏమన్నా పెట్టుకుంటానికి మెట్ల ల్యాండ్ అండి. ఇలా ఏ సైడు బాత్రూమ్ ఉంటుందండి మాకు, ఈ సైడ్ అండి. తర్వాత ఇప్పుడు ఇంట్లోకి అయితే వెళ్ళిపోదామండి. నవ్వుకోకండి మా ఇల్లు చూసి, ఏదో మాకున్నంతలో. దీని గురించి ఒకటి చెప్పాలి. మాదైతే 3 సెంట్ల స్థలం అండి. అన్నదమ్ముళ్ళు పంచుకుంటే మాకు సెంటున్నర వచ్చింది. మా సెంటున్నరలోనైతే ఇల్లు ఇదండి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఎంట్రన్స్ ఇది హాల్ అండి. సెంటున్నరలోనే కాబట్టి ఇలా కట్టుకున్నామండి హాలు. స్ట్రైట్గా చూస్తే, ఇలా స్ట్రైట్గా చూస్తే హాల్లో అంబేద్కర్ పటం అండి. అయితే ఇదైతే కిచెన్ అండి. కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఆడవాళ్ళకి ఇష్టమైన ప్లేస్ అండి, వాళ్ళకు నచ్చినట్టుగా తీర్చిదిద్దుకునే ప్లేస్ ఇది. ఇదైతే నా వంట గదండి, సింకు. ఇక్కడ పొయ్యి అండి. ఇంకా ఇవి డబ్బాలు, ఈ ఉప్పు పప్పులు దగ్గర పెట్టుకునేవి. ఇది వచ్చి డిమార్ట్లో తెచ్చానండి, మనకి గెట్లు అందుబాటులో ఉండటానికి. ఇవి వచ్చి స్పూన్లు పెట్టుకోవడానికి అండి. ఇది నేను మీషోలో ఆర్డర్ పెట్టానండి. ఇలా కంచాలు, గ్లాసులు, లోటాలు మనకి తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటాయి, అందుబాటులో ఉంటుంది. ఇంకా ఈ ప్లేస్ ఖాళీగానే ఉంటుందండి, ఇంకా ఇలా పెట్టుకుంటాము.
ఎప్పుడైనా మనం పప్పు గ్రైండర్ పట్టుకోవాలన్నా, మిక్సీ పట్టుకోవాలన్నా ఇదేనండి ఇక్కడ
ఇక్కడ పెట్టుకుంటామండి గ్రైండర్కి, మిక్సీకి. ఇదిగోండి ఈ బోర్డుకి పెట్టుకుంటాము.
నెక్స్ట్ వచ్చి నాకు 2 కరెంట్ కుక్కర్లు అండి. ఒకటి నేను ఇది అమ్మ పంపించిందండి, ఇంకొకటి నేను కొనుక్కున్నానండి. ఇంకో కుక్కర్ అయితే కింద ఉంది, ఇది నేను కొనుక్కున్నానండి. నాకు 2 కరెంట్ కుక్కర్లు. ఇవైతే ఉప్పు పప్పులు డబ్బాలు ఇలా సదురుకుంటానండి. పెద్దవి వెనకమాల ఉన్నాయి, చిన్నవి చేతికి అందేలాగా చేతికి తీసుకునేలాగా ఇలా అయితే సదురుకున్నాను. ఇవి వచ్చి ఎండు చేపలండి. ఈ డబ్బా నిండా ఎండు చేపలు ఉన్నాయి. ఇవైతే పల్లపూరు నుంచి ఒక అమ్మాయి వస్తుందండి మాకు, అమ్మాయి దగ్గర తీసుకుంటాము ఆవిడ దగ్గర. ఎందుకంటే ఒకసారి అన్ని రకాలు కావాలంటే మనకు దొరకదు కాబట్టి ఇందులోనే ఒకసారి తీసుకొని ఇందులో పెట్టుకున్నాము. వచ్చి ఊరగాయ డబ్బాలు, ఇవ్వండి స్టీల్ సామాను. ఇవి వచ్చి పింగాణి సామాను అండి. వీటికి కూడా ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ ఏంటంటే మా ఆయన గారి గిఫ్ట్ వచ్చినాయండి. ఈ పింగాణి సామాను చాలా బరువు ఉంటాయండి, ఇవి చాలా బరువు ఉంటాయి. ఇవి మా అబ్బాయి ఇంట్రెస్ట్గా ఇష్టంతో కొనుక్కున్నాడండి గ్లాసులు కావాలని. ఇవి బంతులకి ఫంక్షన్లకి ఇచ్చే గిఫ్ట్ బాక్సులు అండి. వీటిని అయితే ఓపెన్ చేయలేదు, నేను అలాగే ఉంచుకున్నాను. ఎందుకంటే మనకి వీటితో అంత పని లేదు, వాటిని అలా ఉంచాను. ఇంకా ఇవన్నీ మీకు తెలిసినాయి ప్లాస్టిక్ బాక్సులు, ఇవన్నీ వంట చేసుకునేవి. ఇది వచ్చి మా ఆయన గారు ఫస్ట్ గంట డ్యూటీలో జాయిన్ అయినప్పుడు తీసుకున్నారంటండి. ఆయనకి ఇష్టం ఈ క్యారేజీ అంటే. నేనంటూ తీసుకున్నది సామాను ఏదన్నా ఉందంటే మా ఆయన గారిది పుట్టింటి నుంచి ఇదేనండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు నేను సారి తెచ్చుకున్నదేనండి, అమ్మ పంపించినవే సారీ. ఇగోండి పైన డైనింగ్ టేబుల్ అండి, దాన్ని నేను తీసేసాను. ఎందుకంటే అంత రిచ్గా కొనుక్కునే స్తోమత అయితే మాకు లేదు. డైనింగ్ టేబుల్ ప్లాస్టిక్దే కొనుక్కున్నాము, ప్లేస్ లేదు పెడతానికి అని చెప్పేసి దాన్ని తీసి పైన పెట్టాను. ఇంకా ఇవన్నీ అయితే సారి కింద వచ్చినవేనండి నాయి. ఇది ఫ్రిడ్జ్. ఈ ఫ్రిడ్జ్ వచ్చి మా ఆయన గారు మేము ఏరియా పడ్డ తర్వాత ఆయన రూపాయి రూపాయి దాచిపెట్టి ఇది ఫస్ట్ అయితే ఇది కొన్నాడండి. బండి కొనుక్కుందాము అని దాచుకున్న డబ్బులు పెట్టి అయితే మేము ఈ ఫ్రిడ్జ్ అయితే కొనుక్కున్నాము. 2016లోనండి ఇది కొన్నది, బాగా గుర్తు నాకు. 5 స్టార్ అండి. ఓపెన్ చేస్తే చామంతి పూలు, ఇవి కూరలు, ఇవి చామంతి పూలు, ఇవన్నీ బాక్సుల్లో కూరలు, పెరుగు అన్నీ ఉన్నాయండి, కూరగాయలు.
ఇవి వచ్చి ఫ్రైడ్ రైస్కి చేసుకునేవి టమాటాలు.
నాకు ఇది ఉండాలండి, టమాటా కెచప్ ఉండాలి నాకు ఎప్పుడు.
కిసప్.
నేను అన్నిట్లో కూడా కలుపుకుని తింటాను, నాకు ఇష్టం బాగా టమాటా కెచప్ అంటే.
ఇప్పుడైతే మనం బెడ్రూమ్లోకి వెళ్ళిపోదామండి. మా బెడ్రూమ్ అండి. ఇది మా మంచం, డబుల్ కట్ మంచం. నేను ఒకసారి చెప్పాను కదా, గిరిజన ప్రాంతాల్లో మేమైతే జీడి తోటలు కొంటామని. అక్కడ నుంచి టేకు తీసుకొచ్చి చెట్లు కోయించి తీసుకొచ్చిన మంచం అండి ఇది. అక్కడ మనకు తక్కువ రేటుగా వస్తాయి. మా ఇంటి పక్క ఉంటే ఉన్నారండి వడ్ల బత్తులు, అంటే వడ్రింగ్ పని చేసేవాళ్ళు. వాళ్ళ దగ్గర మళ్ళీ దీన్ని పాలిష్ చేయించి తీసుకొచ్చాము. మనకి ఇష్టం వచ్చినప్పుడు పాలిష్ చేసుకోవచ్చండి. ఇది పాలిష్ అయితే డబ్బా తెచ్చుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పాలిష్ చేసుకోవచ్చు. ఈ మధ్య 2 నెలల క్రితం మేము పాలిష్ అయితే చేసామండి. మా ఏసీ అండి, 1 ఇయర్ అవుతుంది కొని, 5 స్టార్ అండి.
మా అబ్బాయి వేసవకాలంలో నేను పడుకోలేనంటే అప్పుడు అప్పుడే తీసుకొచ్చావండి.
డాబా మీద పడుకునే వాళ్ళమి, అందరూ ఉంటున్నాయి మనకి ఉండాలి వస్తువు అని తీసుకొచ్చామండి. 5 స్టార్ LG అండి. నెక్స్ట్ వచ్చి బీరువా, నాకు ఇష్టమైన కలరు. మా అమ్మ ఆమెకి ఏది ఇష్టమైనా మేము తీసుకున్నప్పుడు బట్టలు కట్టుకునే బట్టల కాడ నుంచి ప్రతి వస్తువు కూడా మా అమ్మకు నచ్చింది మాకు నచ్చాలండి. ఎందుకంటే తల్లిదండ్రులు ఇష్టంతో కొన్నది ఏది కాదనకూడదు. మా అమ్మకి ఏదైనా ఇష్టం, ఈ చీర తీసుకొచ్చి, ఈ నైటీ తీసుకొచ్చి, డ్రెస్ తీసుకొచ్చి ఇది బాగుంది నీకంటే తప్పనిసరి కట్టుకుంటామండి మేము. వంకరైతే పెట్టం మా అమ్మ తెచ్చినట్లకి. ఇంక ఇవి వచ్చి నా ఈ బట్టలు, ఇవి మా వారి నైట్ డ్రెస్సులు, ఇవి వచ్చి డైలీ ప్యాంట్ షర్ట్లు. ఇవన్నీ మా అబ్బాయేనండి, ఆయన స్కూల్కి వెళ్ళి ఇంటి దగ్గర వేసుకునేవి. ఇంక ఇవి అందరికీ తెలిసినవి. ఇవి వచ్చి మనం పాత బట్టలు అయితే తీసేస్తాం కదండి, వీటినైతే నేను ఉతికేసి కంఫర్ట్ పెట్టి ఇలా కట్టి ఉంచానండి.
బొంత కుట్టిస్తాకి.
ఎందుకంటే బొంతల అబ్బాయి వచ్చినప్పుడు బొంతలు కుట్టించడానికి నీట్గా ఉండాలి, అందుకే ఉతికి కంఫర్ట్ పెట్టి అలా ఉంచాను. ఈ మా అబ్బాయి బుక్స్ అండి, ఆయన పట్టుకెళ్ళంగా మొయ్యలేక ఇంటి దగ్గర ఉంచుకున్న బుక్స్ అండి ఇవి. అవసరమైనప్పుడు వీటిని పట్టుకెళ్తాడు. ఇవన్నీ ఆయనయేనండి బుక్స్. ఇది వచ్చి డ్రెస్సింగ్ టేబుల్, ఇది అందరికీ ఉంటుంది. ఇది సార్లో వచ్చినాయండి. ఈ బీరువా, డబుల్ కట్ మంచం, ఈ డ్రెస్సింగ్ టేబుల్, బయట సోఫా ఉందండి, మీకు చూపిస్తాను. సోఫా కూడా నేను సార్తో తెచ్చుకున్నవేనండి. టేబుల్ ఫ్యాను, ఇత్తడి సామాను కిచెన్లో పట్టంగా ఉన్నాయి, ఇక్కడ పెట్టానండి. ఇత్తడి సామాను నీట్గా ఉండాలి కదా, ఇక్కడ పెట్టుకున్నాము. ముఖ్యంగా మీకు ఈ ఇల్లు అయితే చూపించాలి. ఇది మొన్నేనండి, మేము 2 నెలల క్రితం ఈ కలర్స్ అయితే వేయించాము, వాల్ కేర్ పెట్టి డిజైన్లు కలర్స్ అయితే వేయించాము.
కొంత కొంత డబ్బు పోగు చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఏదన్నా పని చేయించాలండి. అలాగే ఆ విధంగా మేము సంవత్సరానికి ఒక పని అంటూ చేయించి ఈ వరకు తీసుకొచ్చామండి ఇప్పుడు వరకు ఈ ఇల్లుని. ఇల్లు అయితే నాకైతే చాలా ఇష్టం అండి. ఎందుకంటే ప్రతి మనం కట్టుకుంటున్నాము ఇల్లు అని అంటే, మనం ఇల్లు కట్టుకుంటున్నాం అని అంటే ఆ ఇంట్లో ప్రతి ఒక్క ఇటుక, ఇసుక, సిమెంటు మన చేత్తో కలిపి అందించి మేస్త్రీలకి ఇచ్చింది కట్టుకుంటే ఆ ఇంట్లో ఉంటే చాలా సంతోషం. మా ఆయన గారు, నేను, మా అబ్బాయి కూడా చేసాం పని ఈ ఇంట్లో. చాలా వర్క్ అంటే కూలోళ్ళతో పాటుగా మేము కూడా చేసుకున్నాము. ఎందుకంటే మనం కట్టుకున్న ఇల్లు అంటే మనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. అన్నీ మేము కూడా మేస్త్రీలతో పాటుగా అందించాము. అందుకే నాకు ఈ ఇల్లు అంటే చాలా ఇష్టం. టీవీ మాది చిన్నదేనండి, ఎందుకంటే పెద్ద టీవీ కొనే అంత స్తోమత అయితే మాకు లేదు. కొనుక్కోవచ్చు కానీ అప్పులు ఎందుకు, ఈ టీవీ సరిపోతుంది. మా ఆయన గారు డ్యూటీకి వెళ్తారు, పిల్లడు బడికి వెళ్ళిపోతాడు. నేను ఇంక ఇది ఏమైనా పాటలు పెట్టుకొని మిషన్ కుట్టుకుంటూ ఉంటానండి. ప్రత్యేకించి దీని మీదే కూర్చోం కదా ఇంకెందుకని అని చెప్పి ఈ టీవీ మంచిదండి, ఈ టీవీ, అందుకే దీంతోనే ఇలా ఉంచేసాము. ఇది మా అబ్బాయి హెలికాప్టర్ అండి. లోపల కూడా ఉన్నాయి కార్లు, ఇంకా నేను చూపించలేదు. ఆయనకి చాలా ఇష్టం, ఎక్కడికి వెళ్ళినా ఒక వస్తువు కొని తీసుకొస్తాము. అలాగే ఇది మా అబ్బాయికి 7 మంత్ అప్పుడు మేము తలముక్కివ్వడానికి గౌరీపట్నం వెళ్ళామండి. అప్పుడైతే తీసుకున్నాము ఇది టెడ్డీ బేరు. నేను ఎన్ని వస్తువులు పడేసినా కానీ దీన్ని అయితే క్లీన్ చేసుకుని ఇలా ఉంచుకుంటానండి. మా అబ్బాయి చిన్నప్పుడు కదా, దీనికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి, 11 సంవత్సరాలు కొన్ని నెలలు ఉండొచ్చండి ఈ టెడ్డీ బేర్ కొని.
11.
బాగుంటుంది. ఇంకా ఈ మిషన్ సామాను అండి, దారప్రిళ్ళు, ఇంక ఇవన్నీ మిషన్ అండి. ఇది వచ్చి మా అబ్బాయికి మొన్నే కొన్నామండి,
ఆర్సీ కారా?
ఆర్సీ కార్ అండి. చెప్పాను కదండి, ఆయన ఎటు వెళ్ళినా ఒక వస్తువు అయితే కొనుక్కురావాలి, అది ఎంత ఖరీదైనా అవనివ్వండి. ఇది వచ్చి 900 అండి,
ఆల్రెడీ మేము షార్ట్ పెట్టామండి దీని గురించి.
900 ఈ కారు. మనకి బేరం చేస్తే ఇచ్చారండి. ఎంత, 700కా
5 6
550కి ఇచ్చారంటండి.
పడిపోద్ది.
చాలు. దివాన్ కట్టండి, ఇది మా ఆయన గారే కొన్నారండి దివాన్ కట్ట. టీవీ చూసుకుంటే ఇక్కడ పడుకుంటాకి బాగుంటుంది ప్లేస్ అని చెప్పి ఇదైతే తీసుకున్నామండి దివాన్ కట్ట. ఇది ఏలూరులోనే తీసుకొచ్చామండి. ఇంకా నేను చెప్పాను కదండి, డైనింగ్ టేబుల్, బల్ల, కుర్చీలు అయితే నేను మిషన్కి వాడుకుంటున్నాను. ఎవరన్నా వచ్చినప్పుడు కూర్చుంటా బాగానే ఉంటుంది. ఇది నా మిషన్ అండి. టీవీ చూసుకుంటా అయినా లేకపోతే ఇప్పుడు వరకు బయటే ఉందండి మిషన్, వర్షాలు పడుతున్నాయి అని చెప్పేసి లోపల పెట్టేసుకున్నాను, పాడైపోతుంది మోటార్ ఉందని. ఇంక ఇదిగోండి సోఫా.
మా సోఫా అండి ఇది. మేము కూలర్ కూడా కొన్నామండి, ఏసీ కొనక్కితం. దివాన్ కట్టు కూలర్ ఒకసారి తెచ్చాము. ఏసీ తెచ్చిన తర్వాత దాన్ని అయితే బయట పెట్టాము. ఇది వచ్చి సోఫా మా అమ్మ నాకు సార్తో పంపించినాయి. నాకు చాలా ఇష్టం అండి ప్రతి ఒక్క వస్తువు కూడా, ఎందుకంటే పుట్టింటి నుంచి మనం తెచ్చుకున్న వస్తువు అంటే ఇంకా ఇష్టం. ఇల్లు అయితే చూడండి, బయటి కలర్స్ అలా డిజైన్స్ అలా వేయించాము, మా వాళ్ళే వేసింది. ఈ కలర్స్ కూడా మా వాళ్ళతోనే వేయించామండి. చాలా దూరం నుంచి తీసుకొచ్చాము, జంగారెడ్డిగూడెం దగ్గర నుంచి వాళ్ళని. ఇంకోండి, నేను ఇక్కడైతే ప్రార్థన చేసుకుంటాను. మేము ప్రార్థనకి వెళ్తాం కదండి, మేము బైబిల్ పాటల బుక్లు ఇక్కడ ఉంటాయండి. ఏసయ్య, నేను ఇక్కడ ప్రార్థన చేసుకుంటాను. ఇదేనండి మా ఇల్లు. చూసారు కదండి, ప్రతి ఒక్క వస్తువు ఇంతవరకే ఉండాలి అనుకుంటే అంతవరకే ఉంచుకున్నామండి. ఎందుకంటే ఇంతకు మించి కొనుక్కుంటాకి మా దగ్గర లేదు. ఇవి చాలా కష్టపడి ఎంత లెక్క అయితే తీసుకొచ్చామండి ఇల్లుని మేము, మా ఆయన గారు కష్టార్జితంతో. నాకు వెనకమల సపోర్ట్ చేయడానికి ఇక్కడైతే ఏమీ లేదు, మా ఆయన గారు ఒక్కడ కష్టమే కావాలి. పుట్టింటి నుంచి అయితే సపోర్టు ఉందండి, కొంతలో కొంతవరకు, అంత కాదు కొంతలో కొంతవరకు. ఎందుకంటే మా అమ్మళ్ళు కూడా కష్టపడాలండి, కొంతవరకు నాకు సహాయం చేశారు. ఈ ఇల్లు అయితే ఇలా ఏర్పరచుకున్నాము. దీంట్లో అందరూ ఖుషి ఉందండి, అందరూ చెయ్యి అయితేనే ఇంతవరకు వచ్చింది. కాకపోతే నా కష్టార్జితంతో నేను కట్టాను అని సంతృప్తి పడతానికి మా ఆయన గారు కష్టం అండి. ఆయన కష్టానికి నాది రూపాయి తోడు ఉండాలని చెప్పేసి నేను మిషన్ కుట్టినా ఎంతో రావు కదండి, అంతవరకు అయితే నడిపించుకొచ్చాము ఇప్పటి వరకు. ఇంతేనండి మా వీడియో. మా ఇల్లుని చూసి అయితే ఎవరో బ్యాడ్ కామెంట్ అయితే పెట్టొద్దు. నచ్చితే లైక్ చేయండి, మంచి కామెంటే పెట్టండి, అంతకు మించి వేరే బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టొద్దు. ఎందుకంటే బ్యాడ్ కామెంట్ పెడితే నేను అసలు తీసుకోలేనండి. ఇల్లు ఉన్నంతలోనే చూపించాను, ఎంతకన్నా వేరేలా పెట్టేసి వేరేలా చూపించేయటం నాకైతే చేత కాదు. ఒకవేళ చూపించాలన్నా కుదరదు కూడా, మాకు ఉన్న దాంట్లోనే మీకు చూపించాము. ఇంతవరకు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.